తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందే పంటల వైపు శ్రీకాకుళం జిల్లా రైతులు మొగ్గు చూపుతున్నారు. వరి, చెరుకు లాంటి సంప్రదాయ పంటల సాగును తగ్గించి లాభసాటిగా ఉండే వాణిజ్య పంటలపై దృష్టి సారిస్తున్నారు. అందులోనూ ప్రధానంగా పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడని పైనాపిల్ సాగును ఎన్నుకుంటున్నారు. కొన్నేళ్లుగా వేలాది ఎకరాల్లో ఈ పంటను సాగు చేస్తూ దేశ విదేశాలకు పండ్లను ఎగుమతి చేస్తున్నారు. కానీ ఏటా ప్రకృతి వైపరీత్యాలకు తోడు మార్కెట్లో సరైన ధర లేక రైతులు దళారులకు అయిన కాడికి పంటను అమ్ముకుంటూ నష్టపోతున్నారు. ఈ క్రమంలో పైనాపిల్తో విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేయడం వల్ల రైతులు లాభాలు పొందవచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మరి పైనాపిల్ పండ్లతో ఏ ఏ ఉత్పత్తులు తయారు చేయవచ్చు, అందుకు ఎలాంటి పద్ధతులు పాటించాలో ఆముదాల వలస కేవీకే శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు ఇప్పుడు విందాం.
శ్రీకాకుళం జిల్లాలోని సీతంపేట, పాలకొండ, భూమిని, కొత్తూరు, వీరఘట్టం మండలాల్లోని ఏజెన్సీ ప్రాంతాలు పైనాపిల్ సాగుకు ప్రసిద్ధి. సుమారు 9,000 ఎకరాల్లో ఈ పంట సాగులో ఉందని అంచనా. ఏటా టన్నుల కొద్దీ పైనాపిల్ పండ్ల దిగుబడి ఇక్కడ అందివస్తోంది. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో పండిన పైనాపిల్ పండ్లు ఇతర రాష్ట్రాలతో పాటు విదేశాలకు ఎగుమతి అవుతుంటాయి. ముఖ్యంగా పైనాపిల్ సాగులో పురుగుమందులు, రసాయనిక ఎరువులు వాడరు. పూర్తి సేంద్రీయ విధానంలోనే పండిస్తారు. అందుకే ఈ పంటకు మంచి డిమాండ్ ఉంటుంది. కానీ ఇంత జాగ్రత్తగా పంట సాగు చేస్తున్న రైతులు మాత్రం ఏటా నష్టాలను చవిచూడాల్సి వస్తోంది. పైనాపిల్ పండులో 80% నీరుంటుంది. అందుకే కోత అనంతరం 2-3 రోజుల్లోనే నీటిని రవాణా చేయాల్సి ఉంటుంది. కానీ ప్రకృతి వైపరీత్యాల కారణంగా స్థానికంగా సరైన రవాణా వ్యవస్థ లేకపోవడం, మార్కెట్ లేకపోవటం వల్ల రైతులు నష్టపోతున్నారు. కోతకు వచ్చిన పంటను దళారులు అడిగిన ధరకే విక్రయించాల్సిన పరిస్థితి నెలకొంటోంది. ఈ క్రమంలో జిల్లాకు చెందిన కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు రైతు సమస్యలను తీర్చేందుకు నడుం బిగించారు. పైనాపిల్తో విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసి లాభాలు పొందే మార్గాలను సూచిస్తున్నారు. ప్రత్యేక కార్యక్రమాలను, సదస్సులను నిర్వహించి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా మనకి పైనాపిల్ విస్తారంగా పండించడం జరుగుతూ ఉంది. అయితే ఈ పండించిన పైనాపిల్లో ఎక్కువ శాతం నీరు ఇంచుమించు 80 నుంచి 85% వరకు నీటి శాతం ఉండటం వల్ల కోత అనంతరం 2-3 రోజుల్లోనే ఎక్కువగా పాడైపోవడం జరుగుతుంది. సరైన రవాణా సౌకర్యాలు లేకపోవడం, సమాచారం లేకపోవడం వల్ల, మార్కెటింగ్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల గిరిజన ప్రాంతంలోని రైతులు, అలానే మహిళలు, యువత ఇవి సరైన సమయంలో మంచి గిట్టుబాటు ధర రాక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి ఈ పైనాపిల్తో విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేయటం ద్వారాను ఈ పైనాపిల్ చెడిపోకుండా సంవత్సరం పొడవునా, ఎందుకంటే ఇది ఎక్కువ సీజనల్ ఫ్రూట్, ఒక వర్షాకాలంలో ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్ట్ వరకు ఈ 3 నెలల్లో ఇది విస్తారంగా పండుతుంది. తర్వాత ఇది పండదు. కాబట్టి సంవత్సరం పొడవునా దీన్ని నిల్వ ఉంచుకోవాలంటే ఇప్పుడు ఎన్నో రకాలైన పద్ధతులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ పద్ధతులను అవలంబించినట్లయితే మనం ఈ పైనాపిల్ని ఎంతో భద్రంగా మనం సంవత్సరం పొడవునా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ పద్ధతుల్లో ముఖ్యమైనది ఇప్పుడు ప్రాచుర్యం పొందింది ఏంటి అంటే ఆస్మాటిక్ డిహైడ్రేషన్ అంటాం. ఆస్మాటిక్ డిహైడ్రేషన్ అంటే చాలా సులువైన ప్రక్రియ. ఈ పైనాపిల్ని మనం షుగర్ సిరప్ అలానే లేదా పంచదార పాకంలో ఒక రోజు పాటు అలా నానపెట్టి ఆ నానిన దాన్ని ఎండలో కానీ, సోలార్ డ్రయర్లో కానీ, ఎలక్ట్రికల్ డ్రయర్లో కానీ మనం ఆరబెట్టడం ద్వారా, అంటే ఇంచుమించు ఒక రోజు 2 రోజుల్లో ఈ ప్రక్రియ అంతా పూర్తవుతుంది. దీనికి చాలా సూపర్ మార్కెట్లలోన, అలానే పట్టణ ప్రాంతాల్లోన, అలానే ఎక్స్పోర్ట్ క్వాలిటీ పైనాపిల్ విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేయటంలో, ఎక్స్పోర్ట్ చేయటం ద్వారా కూడాను చాలా మంచి గిరాకీ ఉంది. కాబట్టి ఇలా ఆస్మాటిక్ డిహైడ్రేషన్ ద్వారా పైనాపిల్ని తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సులువైన ప్రక్రియ. అలానే పైనాపిల్తో జామ్ అని తయారు చేయొచ్చు. ఈ జామ్ వివిధ పళ్ళతో తయారు చేయటం మనకు తెలిసిందే. అయితే పైనాపిల్ జామ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ఏంటి అని అంటే పైనాపిల్లో ఎన్నో రకాలైన పోషక విలువలు ముఖ్యంగా ఉన్నాయి. ఇది పీచు పదార్థం అధికంగా ఉండటం, పెక్టిన్ అధికంగా ఉండటం వల్ల ఈ జామ్ తయారు చేసుకోవటానికి పైనాపిల్ అనేది చాలా అనువైన పండు. అలానే పైనాపిల్లో ఉండే బ్రోమోలిన్ అనే ఎంజైమ్ ముఖ్యంగా జీర్ణ ప్రక్రియని సక్రమంగా చేయటంలో చాలా దోహదకారిగా ఉంటుంది. పైనాపిల్ జామ్లో చాలా రకాలైన పోషక విలువలు ఉండటం వల్ల దీనికి బయట దేశాల్లో కూడాను ఎగుమతులకి చాలా గిరాకీ ఉంది. అలానే పైనాపిల్లో పీచు అధికంగా ఉంది, పెక్టిన్ అధికంగా ఉండడం వల్ల జామ్ త్వరగా గట్టిపడుతుంది. కాబట్టి జామ్ తయారు చేసుకోవటానికి కూడాను పైనాపిల్ చాలా అనువైంది. అలానే ఈ ముందుగానే చెప్పుకున్నాము, దీంట్లో బ్రోమోలిన్ ఉంది, విటమిన్ సి, ఆస్కార్బిక్ యాసిడ్ అని అంటాం. ఇప్పుడు కరోనా ఈ పరిస్థితుల్లో ఆస్కార్బిక్ యాసిడ్, వైటమిన్ సి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పైనాపిల్ స్క్వాష్ పైన మనం అవగాహన కల్పించినట్టయితే మహిళలు అలానే యువతకి మంచి ఉపాధి అవకాశంగా ఇది ఉంటుంది.
ఆస్మాటిక్ డీహైడ్రేషన్ పద్ధతుల ద్వారా వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేయొచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పైనాపిల్ని సంవత్సరం పొడవునా నిల్వ ఉంచుకునే విధానాలు ఉన్నాయంటున్నారు. పైనాపిల్లో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయని, ఇందులో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల జామ్ తయారీకి ఈ రెండు ఎంతో అనువైందని అంటున్నారు. ప్రస్తుతం కరోనా పరిస్థితుల నేపథ్యంలో సి విటమిన్ అధికంగా ఉండే ఈ పైనాపిల్ ఉత్పత్తులకు మార్కెట్లో మంచి గిరాకీ ఉందని రైతులు ఆ గిరాకీని అందిపుచ్చుకుని అదనపు ఆదాయాన్ని పొందొచ్చని సూచిస్తున్నారు.
షుగర్ సిరప్ తయారు చేసుకొని దాన్ని పైనాపిల్ జ్యూస్ కలిపి కొంచెం సేపు మరగబెట్టి కొంత రసాయనాలు ప్రిజర్వేటివ్, ఎడిబుల్ ప్రిజర్వేటివ్స్ కొంచెం కలర్ వీలైతే వేసుకొని ఇది సంవత్సరం పొడవునా మంచి గిరాకీ ఉన్నది స్క్వాష్కి. అలానే పైనాపిల్ కేవీకే ఆమదాల వలస శ్రీకాకుళం వారు పైనాపిల్ నిర్జలీకరణ ప్రక్రియ ద్వారా పరిశోధన అలానే పరిశీలన క్షేత్రాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిర్జలీకరణ అంటే డీహైడ్రేట్ చేయటం. డీహైడ్రేట్ చేయటం అనేది మనకి కొత్త ప్రక్రియ ఏం కాదు, ఇది చాలా చాలా పాత ప్రక్రియ. మనం ఇప్పుడు చేసుకున్న పికిల్స్ లేదా పచ్చళ్ళు కానీ అలానే ఒరుగులు కానీ ఈ డీహైడ్రేషన్ పద్ధతి ద్వారానే చేస్తారు. ఇది చాలా సులువైన ప్రక్రియ, అలానే చాలా ప్రాచీనమైన ప్రక్రియ. ఈ ప్రాచీనమైన ప్రక్రియకి మనం ఇప్పుడు ఆధునికత జోడించి ఆస్మాటిక్ డీహైడ్రేషన్ అనే ప్రక్రియని ప్రాచుర్యంలోకి తీసుకొని రావడం జరుగుతుంది. అలానే ఈ నిర్జలీకరణ ప్రక్రియ, డీహైడ్రేషన్ ప్రక్రియ త్వరితగతికి చేయటం గురించి ఎలక్ట్రికల్ డ్రయర్స్ని కూడా కొనడం జరిగింది. ఈ మహిళలు 3 రోజుల పాటు ఈ ఆస్మాటిక్ డీహైడ్రేషన్ ద్వారా రోల్స్, అలానే మనకి పైనాపిల్ క్యాండీ, అలానే పైనాపిల్ చాక్లెట్ లాగా పైనాపిల్ వేఫర్స్, ఇలాంటి పలు నిర్జలీకరణ ప్రోడక్ట్స్ ఉత్పత్తులను కూడాను తయారు చేసి చాలా తక్కువ సమయంలో, తక్కువ ధరలో, అలానే తక్కువ శ్రమతో ఎంతో చక్కగా చేయొచ్చు. అందుకోసం ఎక్కువగా ఇది గిరిజన ప్రాంతాల్లో పండిస్తున్నారు కాబట్టి ఈ శిక్షణా కార్యక్రమాల్లో గిరిజన ఉప ప్రణాళిక క్రింద గిరిజన ప్రాంత యువతి యువకులకు, అలానే మన మిగతా గ్రామీణ ప్రాంతాల యువతి యువకులకు కూడాను వారితో పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
ప్రాచీనమైన నిర్జలీకరణ పద్ధతికి ఆధునికతను జోడించి ఆస్మాటిక్ డీహైడ్రేషన్ ప్రక్రియను ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి పైనాపిల్తో స్క్వాష్, రోల్స్, క్యాండీ, చాక్లెట్లు, వ్యాపర్స్ తయారు చేసే విధానాలపై రైతులకు, నిరుద్యోగ గ్రామీణ యువతకు శిక్షణ ఇస్తున్నారు. తక్కువ సమయంలో శ్రమ లేకుండా తక్కువ ఖర్చుతో ఈ పైనాపిల్ ఉత్పత్తులను తయారు చేసుకుంటే రైతుకు గిట్టుబాటు ధర వస్తుంది అంటున్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద సంస్థలకు ధీటుగా మార్కెట్లో నిలబడ్డానికి ప్యాకింగ్ పైన ప్రత్యేక శిక్షణను ఇస్తున్నారు. రైతుల ఆర్థికాభివృద్ధికి సహాయపడుతున్నారు.
ముఖ్యంగా ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే మన ఉత్పత్తులు సూపర్ మార్కెట్లో బాగా పెద్ద పెద్ద సంస్థలతో పోటీ పడవలసిన అవసరం ఉంది కాబట్టి ప్యాకింగ్ పద్ధతులు, సరైన ప్యాకింగ్ పద్ధతులు, గ్లాస్, అలానే ప్లాస్టిక్, పాలిథిన్, ఇవన్నీ పౌచెస్, రకరకాల ప్యాకింగ్ పద్ధతులు, వాటి తాలూకా ఏ ఏ ప్రోడక్ట్కి మనకి జామ్ ఉందనుకోండి, గ్లాస్ బాటిల్స్, ఇలా ఏ ఏ ప్రోడక్ట్స్కి ఏ ఏ ప్యాకింగ్ మెటీరియల్ అవసరం, దాని మీద కూడాను చాలా పరిజ్ఞానాన్ని కేవీకే శిక్షణా కార్యక్రమాల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇప్పుడు ఏ ప్రోడక్ట్ అయినా సరే కస్టమర్ తినటం చాలా ముఖ్యం కాబట్టి అది కస్టమర్స్కి ఇష్టం ఉందా లేదా అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి కేవీకేలో పరిశీలన క్షేత్రం నిర్వహిస్తున్నప్పుడే, శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడే దాని మీద మనం దాని తాలూకా ఆర్గనోలెప్టిక్ టెస్ట్ అంటాం, సెన్సరీ ఎవాల్యుయేషన్ అని, అది బాగుందా లేదా, ఎంతమందికి నచ్చుతుందా అనేది గమనించడం జరిగింది. ఈ పైనాపిల్ ప్రోడక్ట్స్ అన్ని కూడాను 10 మంది ప్యానల్ సభ్యులని ద్వారా ఆర్గనోలెప్టిక్ టెస్ట్ లేదా సెన్సరీ ఎవాల్యుయేషన్ అంటే బాగుందా లేదా కస్టమర్స్కి చూపించడం జరిగింది. అయితే కస్టమర్స్ అందరూ కూడాను ఈ పైనాపిల్ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి అని చెప్పడం జరగడమే కాకుండా ఇంచుమించు హెడానిక్ రేటింగ్ స్కేల్లో 9 మార్కుల వరకు ఇవ్వడం జరిగింది. అది గమనించవలసిన విషయం. శిక్షణ అనంతరం కూడాను ఎవరైనా ఔత్సాహిక యువత యువకులు వచ్చినట్లయితే వాళ్ళకి ఈ FSSI registration మీద మనం సహకారం అందించడం జరుగుతూ ఉంది. ఔత్సాహిక యువతి యువకులు ఎవరైతే శిక్షణ పొందారో వారికి నబార్డు, ఆత్మ, అలానే వివిధ స్వచ్ఛంద సంస్థలకి ఎవరైతే ఔత్సాహిక యువతి యువకులు ఉన్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించి ఉపాధి పొందడానికి కూడాను సహాయం అందజేయడం జరుగుతూ ఉంది.
రైతులు ఆదాయం పెంచుకోవడానికి, వారి జీవన శైలిని మెరుగుపరుచుకోవడానికి ప్రస్తుత సమయంలో వ్యవసాయంతో పాటు వ్యవసాయేతర పనులు చేయడం అనేది చాలా అవసరం. అలాంటి వాటిలో రైతులు తాము పండించే పంటల నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేసి వాటి వాణిజ్యం ద్వారా ఆదాయం పెంచుకోవచ్చు. ఈ విలువలను జోడించడం అనేది చాలా పెద్ద మొత్తంలో కాకుండా కొద్దిపాటి విలువలను జోడించి పంట విలువలను పెంచుకోవచ్చు. అయితే వారి వారి స్థాయిని, స్తోమతను బట్టి పెద్ద ఎత్తున కూడా ఉత్పత్తులను తయారు చేసి అధిక ఆదాయం పొందవచ్చు. ఇలా రైతులు పంట క్షేత్రాలనే చిన్నపాటి పరిశ్రమలుగా మార్చుకోవడం వల్ల అనేక లాభాలున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, వృత్తి విద్యా శిక్షణా కార్యక్రమం, ఇది ప్రధానంగా పైనాపిల్ పంట మీద మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మనకి గిరిజన ప్రాంతాల్లో ఈ పైనాపిల్ పంట అనేది విరివిగా పండుతుంది. ఎక్కువగా జీడి మామిడి తోటల్లో అంతర పంటగా వేస్తున్నారు. సుమారు 9,000 ఎకరాల వరకు కూడా మన ఏజెన్సీ 7 మండలాల్లో కూడా ఈ పంట పోడులోని అలాగే జీడి మామిడి తోటల్లో మరి పండటం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం చూస్తే గిరిజన ప్రాంతాల నుంచి మనకి ఆ పంట అంతా కూడా ఒకేసారి మనకి జూన్ చివరి నుంచి జూలై అంతా కూడా పంట వస్తుంది. ఆ సమయంలో కనుక వీళ్ళు అమ్ముకోలేకపోతే ఆ పంట అంతా కూడా పాడవడం, తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి రావడం, అలాగే మిడిల్ మెన్ మధ్యవర్తులు వచ్చి వాళ్ళకి తక్కువ ధరకే కొని తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ గిరిజన ప్రాంతాల్లో ఉన్న పంటకు గిట్టుబాటు కల్పించడానికి కానీ, లేదు వాళ్ళ జీవనోపాధులు పెంచే విధంగా మనం పైనాపిల్ నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులు ఎలాంటివి తయారు చేసుకోవచ్చు అనేది మన కృషి విజ్ఞాన కేంద్రంలో మనం శిక్షణా కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇప్పటికీ 2-3 సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీనిని ప్రధానంగా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని, యువతనే భాగస్వాములుగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. సుమారుగా మన గిరిజన ప్రాంతాల్లో 9,000 ఎకరాల నుంచి సుమారు 55 టన్నుల వరకు కూడా పైనాపిల్ ఉత్పత్తి జరుగుతుంది. అందులో మా అంచనా ప్రకారం ఒక 10-15% సరిగ్గా మార్కెట్కి వెళ్ళకపోవడం, కొన్ని దగ్గరలో కుళ్ళిపోయి పాడైపోవడం కానీ సరైన ధరకు అమ్ముకోలేని పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి మార్కెట్ ఉన్నంత వరకు మనం బయటకు అమ్ముకోవచ్చు. ఒకవేళ మార్కెట్ లేనప్పుడు గిరిజన ప్రాంతాల్లో వాళ్ళ పంటను వాళ్ళే కనుక తీసుకొని ఇలాంటి విలువ ఆధారిత ఉత్పత్తులు ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఈ క్యాండీస్ కానీ, లేకపోతే స్క్వాష్ కానీ, జామ్ జెల్లీస్ కానీ, పికిల్స్ కానీ, ఇలాగన్నీ కూడా వాళ్ళ కుటీర పరిశ్రమగా వాళ్ళ గ్రామాల్లో ఏర్పాటు చేసుకోవడానికి, అలాగే గిరిజన మహిళలు కూడా వాళ్ళ గ్రామాల్లో తయారు చేసుకోగలిగినటువంటి ప్రోడక్ట్స్ మాత్రమే మనం ఇక్కడ శిక్షణా కార్యక్రమాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ శిక్షణ తీసుకున్న మహిళలకి తదుపరి కూడా తోడ్పాటును అందించడానికి కోసం మనం ఐటీడీఏ గిరిజనాభివృద్ధి సంస్థలు కానీ, అలాగే ఈ స్వచ్ఛంద సంస్థలు ఏవైతే గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నాయో వాళ్ళ సమన్వయంతో మనం పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ మేము శిక్షణలు ఇచ్చిన తర్వాత కొంత పోస్ట్ ట్రైనింగ్ సపోర్ట్ కూడా కొంత ఇస్తున్నాము. అలాగే ఈ స్వచ్ఛంద సంస్థలు కానీ ఐటీడీఏ కానీ వస్తే ఈ కుటీర పరిశ్రమలు గిరిజన ప్రాంతాల్లో కనుక ఏర్పాటు చేసుకుంటే అది మహిళలకు, యువతకు వాళ్ళ జీవనోపాధులు పెంచే విధంగా ఉంటుంది.